డిసబిలిటీస్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మేలు జరగాలంటే వాళ్ళకి first most important activity is mobility. అంటే మూవ్మెంట్ ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుంటేనే వాళ్ళకి ఎకనామిక్ బెనిఫిట్ పెరుగుతాయి. లేదంటే ఏదో ఒక జాబ్ చేయడం కానీ, లేదంటే ఇంకొక చోట్లకి వెళ్ళడం కానీ, అలాంటి యాక్టివిటీలో పాల్గొవాలంటే ఖచ్చితంగా మొబిలిటీ చాలా ఇంపార్టెంట్. అది కాబట్టి ఇక్కడ ఒక ట్రైసైకిల్స్, that ఒక ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్, అంటే దూరం ఆనరబుల్ ఎంపీ గారితో మాట్లాడినప్పుడు ఒక 20 to 25 kilometers కూడా సింగిల్ ఛార్జ్లోనే వెళ్తాయని చెప్పడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. నేను కూడా జాయిన్ అయిన తర్వాత డిసబిలిటీస్ మీద కొంతవరకు ఫోకస్ పెట్టి ఉన్నాము. మనకు సార్, తమరు చూసినట్లయితే మనకు సిఆర్సి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఇన్స్టిట్యూషన్ ఉంది. సో వాళ్ళతో కూడా మాట్లాడుకొని మనం మండల స్థాయిలో డిసబిలిటీ క్యాంపులు పెడుతున్నాం సార్. సో.